ఓం నమో వెంకటేశాయ. భక్తులారా, ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా కొంచెం వినండి, ఓకేనా? ఎందుకు ఈ వీడియో చేశాను అనేది మీకు క్లారిటీ వస్తుంది. అయితే మన ఛానల్లో ప్రతిరోజు ఎస్ఎస్డి టోకెన్స్ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూనే ఉంటా. స్టెప్ బై స్టెప్ ఎక్కడ తీసుకోవాలి, ఏ ప్లేస్లో తీసుకోవాలి, దానివల్ల యూజ్ ఏంటిదని చెప్తుంటా. ఇదంతా నేను చేయడానికి కారణం ఏంటిదంటే, కొన్ని రోజుల క్రితం ఏమైందంటే థర్డ్ పార్టీ సైట్స్ అనేది ఉన్నాయన్నమాట. వాళ్ళు ఏం చేస్తారు, టీటీడీ లోగో వాడతారు, టీటీడీ పేరు వాడుకొని మేమే టీటీడీ వాళ్ళని చెప్పి ప్రజల దగ్గర నుంచి ఫండ్ అనేది ట్రాన్స్ఫర్ చేయించుకుంటారు, టోకెన్స్ ఇస్తామని వాట్సాప్లో కనెక్ట్ అవుతారు. దానివల్ల ఏమవుతుంది, డబ్బులు వెళ్ళిపోతాయి, భక్తుడు కూడా మోసపోతాడనమాట. ఇలా జరగొద్దని అదంతా ప్రూఫ్ తోటి కూడా నేను ఒక వీడియో చేశాను మన ఛానల్లో, కానీ అంతగా వెళ్ళలేదు. అందుకే మళ్ళీ ఏం చేస్తున్నా అంటే మీకు మళ్ళీ అవగాహన రావాలి. నేను ఏంటంటే ఇప్పుడు సమ్మర్స్ వస్తున్నాయి, సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి, క్రౌడ్ పెరిగే ఛాన్స్ ఉంది, టీటీడీకి చాలామంది విజిట్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. చాలామందికి ఆన్లైన్లో టికెట్స్ బుక్ కాలేదు. వాళ్ళు ఏం చేస్తారనమాట, థర్డ్ పార్టీస్ ఎవరైనా ఉన్నారేమో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుక్కుందామని అనుకుంటారు. కానీ ఇప్పుడు మరీ మరీ చెప్తున్నానండి, టోకెన్స్ ఎక్కడ కూడా థర్డ్ పార్టీ సైట్స్లో అమ్మరు, ఎక్కడ ఇవ్వరు. మీ దగ్గర టోకెన్ లేదా మీరు డైరెక్ట్ తిరుపతికి రండి, అక్కడ విష్ణు నివాసం, శ్రీనివాసంలో టోకెన్స్ అనేది రెగ్యులర్గా ఇస్తారు, ఆఫ్లైన్ టోకెన్స్, ఎస్ఎస్డి టోకెన్స్. దీనివల్ల లాభం ఏంటిదంటే మీకు నాలుగు నుంచి ఐదు గంటల మధ్యలో దర్శనం అయిపోతుంది. మహా అంటే మీరు రెండు గంటలన్నా మూడు గంటలన్నా కంపార్ట్మెంట్లో వెయిట్ చేయాల్సి ఉంటుంది, అంతకంటే ఎక్కువ వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఆ దర్శనం అయిపోయిన తర్వాత మీకు ఒక లడ్డు అనేది ఉచితంగా ఇస్తుంటారు. ఈ టోకెన్ తీసుకొని మీరు అలిపిరి మెట్ల ద్వారా అయినా వెళ్ళొచ్చు, లేదా మీ ఓన్ ట్రాన్స్పోర్టేషన్ ద్వారా అయినా కొండ మీదకి వెళ్ళొచ్చు, లేదా బస్సు ద్వారా అయినా వెళ్ళొచ్చు. ఇలా ఈ టోకెన్ అనేది చాలా యూజ్ అవుతుంది. దాని తర్వాత శ్రీవారి మెట్టు టోకెన్స్ కూడా భూదేవి కాంప్లెక్స్లో ఇస్తున్నారని ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను. ఎందుకు నేను ఇలా చెప్తున్నాను అంటే, మీ దగ్గర టోకెన్స్ లేకపోతే బయట ఎక్కడికి వెళ్ళి కొనుక్కోకండి, ఎక్కడ అమ్మరు కూడా. మనకి ప్లే స్టోర్లో టీటీడీ దేవస్థానం అని ఒక యాప్ ఉంది, అందులో వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్మెంట్స్ ఇస్తారనమాట, ఈ టైంకి ఇన్ని టోకెన్స్ ఉన్నాయి, మేము కోటా రిలీజ్ చేస్తామని. ఆ వీడియోస్ కూడా నేను పెడుతుంటాను. కానీ మీరు మాకు సపోర్ట్ చేయండి. నేనేం చేస్తున్నానంటే స్కామ్ కాకుండా ప్రజలకు ఒక అవగాహన వచ్చే విధంగా చెప్తున్నాను. మీరు దయచేసి ఇలాంటి మోసపూరిత సమాచారాన్ని యాక్సెప్ట్ చేయకండి. ఇదంతా ఫేక్ న్యూస్. మన దగ్గర టీటీడీ అఫీషియల్ సైట్స్ ఉన్నాయి, వాటిని ఎంకరేజ్ చేయండి. మనకు టీటీడీ దేవస్థానం ప్లే స్టోర్లో యాప్ ఉంది, అందులో వెళ్ళి లాగిన్ అయ్యి మీరే ఓన్గా పే చేసి మరీ టోకెన్స్ తీసుకోండి. అలా మీరు కొంచెం పబ్లిక్లో ఒక అవేర్నెస్ రావాలి, పబ్లిక్ అందరికి తెలియాలి, పబ్లిక్ ఎక్కడ డబ్బులు పోగొట్టుకోవద్దు, ఎవరు మోసపోవద్దు, ఎవరు బాధపడొద్దు. ఎందుకంటే ఇప్పుడు దేవస్థానం, ఈ దేవస్థానం ప్రతి ఒక్కరు వస్తారు. వచ్చే ముందు వాళ్ళకని కొన్ని కోరికలు ఉంటాయి, కొన్ని ఆశలు ఉంటాయి. ఇలాంటిది ఏదైనా స్కామ్ జరిగితే వాళ్ళు బాధపడతారు. వాళ్ళు అలా బాధపడొద్దు, వాళ్ళకి ఎస్ఎస్డి టోకెన్స్ గురించి తెలియాలి, దానివల్ల యూజ్ ఏంటిది, ఎక్కడిస్తారు, ఎందుకు అని మొత్తం ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను. దయచేసి నేను మరీ మరీ చెప్తున్నాను, అలాంటి సమాచారాన్ని ఎంకరేజ్ చేయకండి. మీకేమైనా డౌట్ ఉందా? మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉన్నాయా? తిరుమలకు వెళ్ళే ప్లానింగ్ ఏదైనా మిస్ అవుతుందా? మీకు ట్రైన్స్ గురించి అప్డేట్ లేదా? మీకు సిఆర్ఓ ఆఫీస్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలా? మీరు మాకు కమెంట్ చేయండి, విత్ ఇన్ మినిట్స్లో కమెంట్ చేస్తాము. మీకు ఏ కామెంట్ ఉన్నా, బి మీకు మీ దగ్గర ఏ క్వశ్చన్ ఉన్నా కూడా మాకు పోస్ట్ చేయండి, మా కమెంట్లో పోస్ట్ చేయండి. డెఫినెట్లీ మేము మీ ముందుంటాం, మీకు మీ కమెంట్కి రెస్పాండ్ అవుతాం. కానీ మేము ఎలాంటి కాంటాక్ట్ నెంబర్స్ ఇవ్వము, మేము ఎలాంటి పెయిడ్ సర్వీసెస్ చేయము, మేము ఎవరి దగ్గర నుండి డబ్బులు తీసుకోము. మేము దేవుడి కోసం మాత్రమే సేవ చేస్తున్నాము. ఈ ప్రజలలో మాకు కొంచెం పేరు రావాలి అంటే టీటీడీ డైలీ ఛానల్ అంటే ప్రతి ఒక్కరికి ఒక గుర్తింపుగా ఉండాలి. ఈ ఛానల్ వల్ల ప్రతి ఒక్కరికి కొంచెం యూజ్ ఉండాలి, పబ్లిక్ కొంచెం ఆలోచించే శక్తి రావాలంటే ఓకే ఈ ఛానల్ వాళ్ళు రెగ్యులర్గా టోకెన్స్ అనౌన్స్ చేస్తారు, ఇక్కడ ఈ టైంకి దొరుకుతాయి, స్కామ్ అనేది తగ్గుతుంది, చాలా రావాలి. ఇలా మాట్లాడుతూ వెళ్తే డే మొత్తం వెళ్తుంది. కానీ దయచేసి ఇలాంటివి ఆపండి. మీరు మా ఛానల్ని ఫాలో చేయండి, అప్డేట్స్ ఏమున్నాయో తెలుసుకోండి, కొంచెం అఫీషియల్ సైట్స్ని కూడా ఫాలో చేయండి. మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గానే ఉంటుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని లైక్ చేయండి, కమెంట్ ఉంటే పోస్ట్ చేయండి, మేము మీకు గైడ్ చేస్తుంటాం. కానీ అనవసరంగా థర్డ్ పార్టీస్ని నమ్మకండి, అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకండి, అలాంటి వాళ్ళని అవాయిడ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.